ఒక మంచి సినిమా తీసినప్పుడు బాహుబలి, త్రిబుల్ ఆర్, ఇంకా చాలా సినిమాలు ఉన్నాయి. అలాంటి సినిమాలు తీసి మాకు చాలా డబ్బులు వచ్చాయని చెప్పేసి ఎలా చెప్పారు? అదే సినిమా ఇండస్ట్రీ మేము కోట్ల రూపాయలు సంపాదించుకున్నామని ఎలా చెప్పారు? సినిమా మంచిగుంది కాబట్టే మీ సినిమాను ప్రేక్షకులు ఆదరించారు. మరి సినిమాలో కంటెంట్ లేకుండా, ఏమీ లేకుండా మీ సినిమాను కోట్ల రూపాయలు వెచ్చించి ప్రేక్షకులు ఎందుకు చూడాలి? మీరు తీసిన సినిమాలో కంటెంటే లేనప్పుడు ఎందుకు డబ్బులు చెల్లించాలి? మీ సినిమా ఫెయిల్ అయినప్పుడు తిరిగి డబ్బులు రిటర్న్ ఇస్తారా? ఇవ్వరు కదా. సో ఇలాంటి విషయంలోనే ప్రేక్షకులు మిమ్మల్ని తిడుతున్నారు. అటు సినిమా ఇండస్ట్రీ మొత్తం సైలెంట్ అయిపోయింది. నిజంగా వాళ్ళ దాంట్లో గుసగుసలు స్టార్ట్ అయ్యాయంట. మనం చేసిన తప్పులు చాలా ఉన్నాయి, ఒక సినిమా ఇండస్ట్రీకి ఒక సామాన్యుడు రాకపోవడానికి కారణం మనమే కదా అని చెప్పేసి గుసగుసలు మొదలయ్యాయంట. నిజమే కదా. సినిమా ఇండస్ట్రీ దోచుకోవడానికి ఇలా కారణాలు ఉన్నాయి, ప్రభుత్వాలు సపోర్ట్ చేస్తున్నాయి. ఇక్కడ తప్పు చేసింది వీళ్ళే, వీళ్ళ తర్వాతనే iBomma Ravi తప్పు చేశాడు. ఫస్ట్ వీళ్ళను పనిష్మెంట్ చేసినప్పుడు iBomma Ravi లాంటి వాళ్ళు నిజమే సినిమా ఇండస్ట్రీ కోట్ల రూపాయలు నష్టపోయింది అనుకున్నప్పుడు మీరు తీసేటువంటి సినిమాలు మరి ఎందుకు హిట్ అవుతున్నాయి, ఎందుకు డబ్బులు సంపాదిస్తున్నారు అంటే, ఒక సినిమా రెండు వందల కోట్లు పెట్టి తీసినప్పుడు మరో రెండు వందల కోట్లు అంటే నాలుగు వందల కోట్ల రూపాయలు వచ్చాయని చెప్పేసి ప్రెస్ మీట్ పెట్టి మరీ మీరు చెప్తున్నారు. రెండు వందల కోట్లు పెట్టి మీరు సినిమా నిజంగానే తీస్తున్నారా? బ్లాక్ మనీని వైట్ మనీ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారా? నిజంగా ప్రభుత్వానికి లెక్కలు చెప్తున్నారా? అవన్నీ బోగస్ లెక్కలేనా? ఇలా ప్రేక్షకునికి ఎన్నో ప్రశ్నలు మొదలయ్యాయి. సినిమా ఇండస్ట్రీలో జరుగుతుంది ఏంటి, ఈ దోపిడీ ఏంటి అని చెప్పేసి వారిలో ఒక ఆలోచనలు మొదలయ్యాయి. సో నిజంగానే చిన్న సినిమా నిర్మాతలు ఎందుకు రాలేదు? నష్టపోయినటువంటి నిర్మాతలు ఎందుకు రాలేదు? మీ ఉన్న నిర్మాతలు కోట్లు సంపాదించుకున్నటువంటి హీరోలే ఎందుకు వచ్చారు? మీరు నిజంగా నష్టపోయారంటే మీ ఆస్తులను లెక్కించండి, ఎన్ని వేల కోట్ల రూపాయలు ఉంటాయో. కొన్ని వేల కోట్ల రూపాయలు ఉన్నటువంటి హీరోలు నిర్మాతలు మాత్రమే ఆ ప్రెస్ మీట్కి వచ్చారు. చిన్న సినిమా వాళ్ళు ఒక్కరు కూడా రాలేదు. ఇక్కడ నష్టపోయేది చిన్న సినిమా వాళ్ళే. చి- చిన్న సినిమా వాళ్ళు రిలీజ్ అయినప్పటి నుండి వారికి సినిమా థియేటర్లు ఖాళీ ఉంటాయి, సీట్లు నిండరు, డబ్బులు రావు, వాళ్ళని ఫైరస్ చేసి వాళ్ళు నష్టపోతారు. పెద్ద సినిమా అయితే మీరు చేసుకునేటువంటి హైప్ క్రియేట్ చేసుకొని ఈ సినిమా రిలీజ్కే కొన్ని కోట్ల రూపాయలు యూట్యూబ్ ద్వారా వస్తుంటాయి.